Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
షర్మిలకు కనుచూపు మేరలో దారి కనిపించడం లేదా? ys sharmila పయనమేటో తెలియడం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆమెకు రాజకీయంగా ఎలాంటి పదవి లభించే అవకాశాలు కనిపించడం లేదు. దేశంలో ఇండియా కూటమి వచ్చే సంకేతాలు అసలు కనిపించడం లేదు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ఇక కోలుకునే పరిస్థితి లేదు. నాయకులు లేరు. కేడర్ లేని పార్టీని ప్రజలు ఆదరించరన్నది అందరికీ తెలిసిందే. మరొక వైపు ys sharmila నాయకత్వంపై ఉన్న నేతల్లోనూ అసంతృప్తి నెలకొంది. ఆమె మీడియాకు మాత్రమే పరిమితమవుతున్నారని, పీసీసీ చీఫ్గా పార్టీ బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. అనేక మంది కాంగ్రెస్ నేతలు ఇప్పటికే పార్టీని వీడి వెళ్లిపోతున్నారు. అప్పుడప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడకు రావడం, వైఎస్ జగన్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేయడం, చంద్రబాబు ప్రభుత్వంపై నామమాత్రపు ఆరోపణలకు దిగుతూ ఆమె మమ అనిపించేస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమైన నేతలందరూ పార్టీని వదిలి వెళ్లిపోయారు. సొంత జిల్లాలోనూ ఆమెకు గ్రిప్ దొరకడం లేదు. గత ఎన్నికలలో జగన్ను ఓడించగలిగానన్న తృప్తి మినహాయించి ఆమెకు రాజకీయంగా ఒరిగిందేమీ లేదు. కాంగ్రెస్ పార్టీలో తన తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసినప్పుడు రాజ్యసభ పదవి ఇస్తామని చెప్పారన్న ప్రచారం జరిగింది. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ హామీ మేరకే షర్మిల ఈ స్టెప్ తీసుకున్నారని కూడా చెబుతారు. అయితే ఇప్పుడు వైఎస్ షర్మిలను కేంద్ర నాయకత్వం కూడా పట్టించుకునే పరిస్థితి కనిపించడం లేదు. డీకే శివకుమార్ను ఇటీవల కలిసినప్పుడు కూడా ఆయన కూడా రాజ్యసభ విషయంలో తన నిస్సహాయతను వ్యక్తం చేసినట్లు సమాచారం. ఏమీ లేని రాష్ట్రంలో చీఫ్గా ఉన్న నేతకు రాజ్యసభ పదవి ఇవ్వడం అనవసరమని బహుశా కేంద్ర నాయకత్వం భావించి ఉండవచ్చు. కాంగ్రెస్లో సీనియర్ నేతలు అనేక మంది ఉన్నారు. rahul gandhi, సోనియాకు అత్యంత ఆప్తులైన నేతలు అనేక మంది పెద్దల సభలో తమకు స్థానం దక్కుతుందని భావిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో 10 జన్ పథ్ ys sharmila వైపు చూసే అవకాశాలు కనిపించడం లేదు. ఇప్పుడు కాదు కదా, వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకునే అవకాశాలు కనిపించడం లేదు. 15 ఏళ్ల నుంచి అంటే 2014 రాష్ట్ర విభజన జరిగిన తరువాత కాంగ్రెస్ పార్టీ కోలుకునే పరిస్థితి లేదు. ఇక కోలుకునే అవకాశాలు కూడా లేవు. tdp, వైసీపీ వంటి బలమైన పార్టీలు కూడా కాంగ్రెస్ను కలుపుకుని పోయేందుకు ప్రయత్నించవు. అందుకే తమకు దగ్గరగా ఉన్న ఏ ఓటు బ్యాంకు లేని కాలం చెల్లిన సిద్ధాంతాలతో పయనిస్తున్న కమ్యూనిస్టులతోనే ప్రయాణం సాగించాల్సి ఉంటుంది. అందుకే వైఎస్ షర్మిలకు రాజకీయ భవిష్యత్తు కనుచూపు మేరలో కనిపించడం లేదు. ఆమె మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది చూడాలి.